ఈ తంబనైల్లో ఉన్న మ్యాటర్ చూశాక కొంతమందికి ఏమీ అర్థమై ఉండదు, కొంతమంది అర్థం అయ్యి అవ్వని పరిస్థితుల్లో ఉండి ఉంటారు, కొంతమందికి చెప్పబోయేది క్లియర్గా అర్థమయ్యి ఉంటుంది. ఇంతకీ విషయం ఏంటంటే, ఆకలి అన్నవాడికి చేప ఇయ్యడం గొప్ప కాదు, చేపలు ఎలా పట్టాలో నేర్పించడం గొప్ప. దీన్నే ఇంగ్లీష్లో ఎలా చెప్తారంటే, give a man a fish, you feed him for a day. Teach a man to fish, you feed him for a life time. ఆకలిగా ఉన్నవాడికి ఒక చేప ఇస్తే ఏం చేస్తాడు? చక్కగా వండుకుని తిని మత్తుగా నిద్రపోతాడు. తెల్లవారితే మళ్ళీ ఆకలి, మళ్ళీ ఒక చేప ఇస్తే చక్కగా తిని బాధ్యత ఏమీ లేకుండా పడుకుంటాడు. కష్టపడాల్సిన పని లేకుండా రోజు ఇస్తున్నారులే అని హ్యాపీగా తిని పడుకుంటాడు. అలా కాకుండా ఆకలిగా ఉన్నవాడికి చేపలు ఎలా పట్టాలో నేర్పిస్తే ఎక్కడ చేపలు ఉన్నాయా అని వెతుక్కుని ఒళ్ళు వంచి చేపలు పట్టుకుని కావలసినన్ని వండుకుని తిని మిగిలినవి అమ్ముకుని డబ్బులు సంపాదించుకుని భవిష్యత్తు అవసరాలు దృష్టిలో పెట్టుకుని రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి డబ్బులు సేవ్ చేసుకుని జీవితంలో ఎదుగుతాడు, బాగుపడతాడు. ఇప్పుడు గవర్నమెంట్స్లు గొప్పగా చెప్పుకునే ఉచితాల విషయానికి వద్దాం. ఈ ఉచితాలు ఇచ్చి మనుషుల్ని సోమరిపోతులను చేస్తున్నారు అని అందరూ ఒప్పుకున్న విషయమే, ఇది నిజం కూడా. ఒకే ఒక్క ఎగ్జాంపుల్తో ఈ విషయాన్ని చూద్దాం. వీళ్ళు పాదయాత్ర చేసేటప్పుడు ఎవరో ఒకరు వీళ్ళ దగ్గరకు వచ్చి, మా దగ్గర డబ్బులు లేకపోవడం వల్ల మా పిల్లల్ని ఇంజనీరింగ్ చదివించలేకపోతున్నాం అన్నారంట. వీళ్ళు వాగ్దానం ఇచ్చేశారంట, మీరు బాధపడకండమ్మా, మీ బిడ్డల్ని ఉచితంగా ఇంజనీరింగ్ చదివించే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పారంట. దానికోసం వేల కోట్లు అప్పులు తెచ్చి అవసరం ఉన్నవాడికి లేనివాడికి కూడా ఇచ్చేసి ఆ పథకాలకు వీళ్ళ పేర్లు పెట్టుకున్నారంట. దీనివలన ఏం జరుగుతుందంటే, ఆ విద్యార్థులు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వట్లేదు. ఇంట్లో నుండి తల్లిదండ్రులు కష్టపడి సంపాదించిన డబ్బుతో చదువుకుంటే ఆ బాధ్యత తెలుస్తుంది. తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా వాళ్ళ పిల్లల ప్రోగ్రెస్ని ఫాలో అప్ చేసుకుంటారు. ఆన్ బిహాఫ్ ఆఫ్ పేరెంట్స్ గవర్నమెంట్లు ఫీ పే చేస్తుంటే ఎవ్వరికీ సెగ తెలియట్లేదు. మెజారిటీ ఆఫ్ స్టూడెంట్స్ ఇర్రెస్పాన్సిబుల్గా తయారవుతున్నారు. ఇది ఒక్క ఎగ్జాంపుల్ మాత్రమే. ఇలాగే డిఫరెంట్ ఫీల్డ్స్లో ఉన్న డిఫరెంట్ కేటగిరీస్ ఆఫ్ పీపుల్ని ఉచితాల పేరుతో ఇర్రెస్పాన్సిబుల్ పీపుల్గా తయారు చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ సందర్భంలో నేను రిపోర్ట్ చేసేది ఏంటంటే, మనుషులకు ఉపాధి అవకాశాలు కల్పించాలి. అప్స్కిల్లింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. Government has to put conscious efforts in order to improve competitive spirit and confidence of the youth. అలా knowledge, skill, confidence, competitive spirit ఉంటే వాళ్ళే న్యూ ఐడియాస్తో ముందుకు వచ్చి ఎంటర్ప్రెన్యూర్స్గా తయారవుతారు, పది మందిని బ్రతికిస్తారు. This is how society has to evolve. That's all for today. I report, you react.